Dear friends, ఈరోజు అసలు లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా అద్భుతాలు ఎలా జరుగుతాయి, ఆ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి, ఎలాంటి మైండ్ సెట్ కలిగి ఉండాలి, ఆ కోరికల్ని అనంత విశ్వశక్తిలోకి మనం ఎలా కోరుకోవాలి, ఆ సీక్రెట్స్ ఏంటి అనే విషయాలన్నీ తెలుసుకుందాం. ఈరోజు సాయంత్రం, శనివారం సాయంత్రం ఈ ఒక్కరోజు 7 గంటల నుంచి 8:30 దాకా యూట్యూబ్ ఛానల్లో లైవ్ స్ట్రీమ్ ద్వారా మీ ప్రశ్నలకు, మీకున్న సమస్యలకు సమాధానాలు ఇవ్వటం జరుగుతుంది. ఇందులో పాల్గొనడానికి ఎలాంటి లింక్ అవసరం లేదు. మీరు ఈ సురేష్ ఛానల్ అంటే హోపోనోపోనో సురేష్ అనే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు లైవ్ లో కనిపించడం జరుగుద్ది. మీరు అడిగే ప్రశ్నల కింద అన్నిటికీ కూడా ఒక్కొక్కటి ఆన్సర్ చేయడం జరుగుద్ది. దాదాపు గంటన్నర పాటు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడి నుంచి అయినా సరే మీరు ఇందులో పాల్గొవచ్చు. మీరు చేయవలసిందల్లా హోపోనోపోనో సురేష్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, మీకు లైవ్ లో కనిపించడం జరుగుద్ది. ఎలాంటి లింక్ అవసరం లేదు. ఎవరైనా పాల్గొవచ్చు, ఎంతమంది అయినా పాల్గొవచ్చు, అన్లిమిటెడ్ గా పాల్గొవచ్చు. లిమిట్ అని ఇంతమంది పాల్గొవాలని ఏమీ లేదు. ఎలాంటి జూమ్ లింక్ కానీ ఎలాంటి పర్మిషన్ కానీ అవసరం లేదు. లైవ్ స్ట్రీమ్ లో లైవ్ లో మీకు కనిపించడానికి కావాల్సిందల్లా మీ అర్హత కేవలం సబ్స్క్రైబ్ చేసుకోవడం. అదేవిధంగా మనం హైదరాబాద్ లో నవంబర్ 9వ తారీఖున సండే మనం బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ యూనివర్స్ లోకి మన థాట్స్ ని ఎలా పంపించాలి, ఈ లైఫ్ ఇంకా బ్యూటిఫుల్ గా, గొప్పగా, సెలబ్రిటీగా, ధనవంతులుగా, కోటీశ్వర్లుగా, సెలబ్రిటీగా జీవించటానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క అర్హత ఉంటుంది. మీకున్న మనసులో కోరికలు ఏంటి, ఆ స్టేజ్కి వెళ్తే బాగుండు కానీ అవకాశాలు లేవని దిగులు పడుతూ ఉంటారు. కానీ నేను ఆ స్థాయికి వెళ్ళాలి, కానీ మా పేదవాళ్ళు, మా ఇంట్లో అందరూ పేదవాళ్ళమే, మా వంశం అంతా పేదవాళ్ళు ఇలా అనుకుంటూ ఉంటారు. లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా. మీకు తెలుసా, ప్రపంచ కుబేరులో ఎవ్వరూ కూడా స్వయంగా గోల్డ్ స్పూన్ తో పుట్టలేదు, పేదరికం నుంచే వచ్చారు. మనకు ఆ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా, మన మైండ్ సెట్ మన చుట్టూ ఉన్న వాళ్ళు పేదరికంలో ఉండటం ద్వారా రిలేషన్స్, చుట్టాలు అంతా ఆ పేదరికాన్ని గురించే మాట్లాడుతూ కొండలాగా దాన్ని ఆకర్షిస్తూ ఇంకా భూమిలోకి వెళ్ళిపోతున్నారు. అందుకని ఈ గురువు లేని విద్య గుడ్డిది అనేది. అందుకే గురువు ద్వారా అసలు ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎలాంటి మైండ్ సెట్ కలిగి ఉండాలి, ఆ సీక్రెట్స్ ఏంటి, అలాంటి అవకాశాలు మనం వెతుక్కుంటూ మన దగ్గరికి ఎట్లా వస్తాయి, అలా ప్రపంచంలో ఎవరికి జరిగాయి. లైఫ్ మారాలంటే ఇప్పటిదాకా మనం పేదరికం వాళ్ళతో సావాసం చేస్తుంటాం, పేదరికాన్ని ఆకర్షిస్తూ 6 నెలలకి వాళ్ళు వీలయ్యారు. మనం యూనివర్స్ జ్ఞానంతో సవాసం చేయాలి. 6 నెలలకి ఆ మైండ్ లోపల ఉన్న ఇన్నర్ చైల్డ్ దాన్ని పట్టుకునేదాకా ఓపిక పట్టాలి.
అలా ఎలా పట్టాలి, ఎలా మాట్లాడాలి, ఎలా విజువలైజేషన్ చేయాలి, ఆ అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఏంటి, హోపోనోపోనో ద్వారా అద్భుతాలు ఎలా జరుగుతాయి, క్రియేషన్ బుక్ లో రాసుకోవటమే కానీ, ఏ మెడిటేషన్ చేయాలి, ఏం చేయకూడదు, ఎలాంటి మాటలు మాట్లాడకూడదు, ఒక క్రమశిక్షణగా ఉదయం నుంచి రాత్రి నిద్రపోయేదాకా ఎలా ఉండాలి, ఒక్కొక్కరికి విడివిడిగా మాట్లాడి వాళ్ళకున్న సమస్యలకి పర్సనల్ గా రెమెడీస్ చెప్పి హీలింగ్ ప్రేయర్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఎంత రిలీఫ్ వస్తుందో మీకు అర్థమవుతుంది. ఇలా లైఫ్ మారాలి, గొప్పగా ఎదగాలి, అప్పుల నుంచి బయటపడాలి, సమస్యల నుంచి బయటపడాలి, ఒక క్రియేటివిటీ రంగంలో అడుగుపెట్టి పేరు ప్రఖ్యాతులతో జీవించాలి, ఇలాంటి జీవితాన్ని ఇక్కడితో మర్చిపోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, గొప్ప స్థాయికి వెళ్ళాలనే కాంక్ష ఉన్నవాళ్ళు ఈ హైదరాబాద్ లో మనం నవంబర్ 9వ తారీఖున ఆదివారం నాడు జరిగే క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా 1-to-1 classes కూడా మనం కండక్ట్ చేస్తూ ఉంటాం. పర్సనల్ గా విడిగా ఒకరికే, వాళ్ళకి మాత్రమే, ఇతరులు వినకుండా ఆ బిజినెస్ క్లాస్ అనేది ఉంటుంది. పర్సనల్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఏ సమస్యకైనా మనం పర్సనల్ క్లాస్ కండక్ట్ చేస్తుంటాం. ఫేస్ టు ఫేస్ కూర్చొని మీరు డైరెక్ట్ గా అటెండ్ అవ్వచ్చు. అట్లా మీరు కావాలంటే ఎలా కావాలంటే అలా మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా మాట్లాడుకుని అపాయింట్మెంట్ తీసుకోవాలి. మనం విజువలైజేషన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. దానికి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే అసలు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి, దాని అర్థం ఏంటి? అసలు ఫస్ట్ అందరూ law of attraction, law of attraction అంటున్నారు, ఏంటి దాని మీనింగ్ ఏంటి? లా ఆఫ్ అట్రాక్షన్ ఆకర్షించటం. నేను చాలాసార్లు చెప్పాను అంతకిత వీడియోస్ లో. పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారు అంటే మనకు అర్థమయ్యే భాషలోకి వస్తున్నా నేను. ఎంగేజ్ లో ఉన్న వాళ్ళకి ఎవరో చుట్టాల ద్వారా, బంధువుల ద్వారా, ఎవరి ద్వారానో తెలిసిన వాళ్ళ ద్వారానో ఒక సంబంధాన్ని తీసుకొస్తారు. బ్రోకర్స్ ద్వారానో, ఏజెంట్ల ద్వారానో, కొన్ని కొన్ని వాటిల ద్వారానో, ఇంకెలా అయినా కానీ. సో అప్పుడు ఏం చేస్తారు, ఎలా పడితే అలా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి కూర్చోబెడితే నచ్చుతారా? ఒక అమ్మాయికి ఏం చేస్తారా ఇంట్లో వాళ్ళందరూ, అమ్మమ్మ దగ్గర నుంచి చెల్లి, అక్క, అమ్మ, వాళ్ళ బంధువులు వీళ్ళంతా కలిసి ఆ అమ్మాయిని రెడీ చేస్తారు. చాలా బాగా రెడీ చేసి బుట్ట బొమ్మలాగా అందరి నగలు వేసి పువ్వులు పెట్టి చక్కగా తీసుకొచ్చి కూర్చోబెడతారు. అంతకితం తను ఎలాగుందో అలా యాస్టీస్ ఉదయం లేవగానే ఏదో పని చేసుకుంటా ఉంటే తీసుకొచ్చి కూర్చోబెట్టినప్పుడు ఏమవుతుంది, అంత అట్రాక్షన్ జరగట్లేదు. ఇతను కూడా ఏదో ఒక పని చేస్తూ పాత బట్టలు వేసుకుని ఉన్నప్పుడు తీసుకొచ్చి కూర్చోబెడితే వీళ్ళ మధ్య లేదా చుట్టాలు వీళ్ళందరూ చూసే వాళ్ళ మధ్య ఆ పెదవి విరుపటం కానీ ఒకలాంటి భావాలు, ఎక్స్ప్రెషన్స్ అన్ని చూడండి, గమనించండి. ఎవ్వరూ ఓకే చెప్పరు, వీళ్ళు వాళ్ళు కూడా. అది పక్కన పెడితే మళ్ళా కొత్త స్క్రీన్ లోకి రండి. ఈ అమ్మాయిని బ్రహ్మాండంగా రెడీ చేసి బ్యూటిఫుల్ గా డిజైన్ చేసి తీసుకొచ్చి కూర్చోబెట్టి, ఈ అబ్బాయికి ఒక సూట్ వేసి తీసుకొచ్చి కూర్చోబెట్టినప్పుడు వెంటనే రియాక్షన్స్ చూడండి. అంతకితం రియాక్షన్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు రియాక్షన్స్ ఎలా ఉన్నాయి.
అంటే మన భవిష్యత్తు కూడా మారాలంటే మనం డిజైన్ చేయట్లేదు. పొద్దున్నే లేచి ఒక ఫోన్ చేయటం, అప్పు గురించి మాట్లాడటం, ఎవరో వచ్చి గొడవ చేస్తారంట, నా లైఫ్ ఏం బాగాలేదు, మాకు అన్ని కష్టాలని ఫ్రెండ్స్కో ఎవరెవరికో చుట్టాలకు పొద్దున్నే లేవటమే మనం స్టార్ట్ చేస్తాం. ఎప్పటిదాకా? రాత్రి నిద్రపోయేటిదాకా. రాత్రి నిద్రలో కూడా కష్టాలే చెప్పుకొని ఆ కష్టాల ద్వారా కొంతమంది ఏడుస్తారు, కొంతమంది దిగులు పొందుతారు, కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. వాళ్ళకి ఏం తెలియదు, మార్గాన్ని తెలియకపోవటం ద్వారా, ఒక వే ఉందని తెలియకపోవటం ద్వారా రోజు అదే మాట్లాడుతూ దాన్ని ఆకర్షిస్తున్నారు. ఇందాక ఇద్దరు పెళ్లి చూపులకి ఏం జరిగింది ఫస్ట్, తర్వాత ఏం జరిగింది? మనని మనం సరిచేసుకోవటానికి, కోటీశ్వర్లు అవటానికి, ఆరోగ్యవంతులు అవటానికి ఈ ఆకర్షించేదంతా మనం చూస్తున్నాం. మనకు అక్కర్లేని వాటిని ఆకర్షిస్తూ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ సిద్ధాంతం. నీ చూపులతో నీకు అక్కర్లేని సంభాషణలు, అక్కర్లేని మనుషులు, పేదరికాన్ని రోజు మాట్లాడుతూ సమస్యలు సుడిగుండంలో చిక్కుకుపోయి నాకు సమస్యలనే రోధిస్తూ దాన్ని కొండలాగా ఆకర్షిస్తున్నారు. మరి దాన్నే కదా ఇస్తుంది యూనివర్స్. ఈ సబ్జెక్ట్ అర్థం పోవటానికి చాలా మందికి అసలు తెలియకపోవటానికి కారణం ఏంటి? ఫస్ట్ కొద్దిసేపు కాన్సన్ట్రేషన్ చేస్తారు ఒక వీడియో చూసి, ఓహో ఇట్లా అనుకుంటే అయిపోతుంది అనమాట. తర్వాత ఏం చేస్తారు రోజంతా? మళ్ళా నేను ఒక అరగంట ఇట్లా చేశాను కదా, మిగతా రోజంతా సమయం అంతా ఏం చేస్తుంటారు? నెగిటివ్లోకి ప్రయాణం చేస్తూ ఉంటారు. నాకు ఇంకా అవ్వట్లేదు ఏంటి అంటారు. నువ్వు ఎక్కువ శాతం దేన్ని పంపించావు? జస్ట్ ఒక 10 నిమిషాలు మెడిటేషన్ చేసావు, అఫర్మేషన్స్ చెబుతా అవి చేసేసాను అయిపోయింది అనుకుని, నా బాధ్యత అయిపోయింది అనుకుని ఇంకా ఎదురు చూస్తూ ఉంటారు, ఇంకా అవ్వలేదు ఏంటి అని. ఎప్పటికీ అవ్వదు. టోటల్ డే అంతా నీ మైండ్ ఎలా ఉంటుంది? అందుకని ఇది క్లాసెస్ లో మనం వివరంగా, డీప్ గా, పర్సనల్ గా, అంటే ఒకరి సమస్య ఇతరులు వినకుండా పర్సనల్ ప్రత్యేకంగా మాట్లాడటం కూడా జరుగుతుంది. సో ఈ సబ్జెక్ట్ లో మనం ఏది ఆకర్షిస్తున్నాం? భగవద్గీత ప్రకారం చూడండి, నువ్వేం చూస్తావో, ఏమని ఆలోచిస్తావో రోజంతా నువ్వు దాన్నే పొందుతావు. ఒక సింపుల్ లాజిక్ అన్నమాట. మనం కూర్చొని వెళ్ళేపోయే వాళ్ళని లేకపోతే తెలిసిన వాళ్ళని అందరినీ వాడిట్లా వీడిట్లా వీడిట్లా అందరినీ విమర్శిస్తుంటారు చూడండి. వాళ్ళకి యూనివర్స్ ఏం చేస్తుంది? రోజు మొత్తం విమర్శించేలా చేసేస్తుంది. అది వాళ్ళకి అర్థం కాదు. ఒక లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ తెలుసుకునేంత వరకు ఇన్ని సంవత్సరాల పాటు నేను అందరితో గొడవలు పడుతూ, కోపాన్ని రిలీజ్ చేస్తూ, కుట్ర చేస్తూ, లోపల అసూయ చెందుతూ, విమర్శలు చేస్తూ ఇలా జీవితాన్ని, నా శరీరాన్ని నాశనం చేసుకున్నానని ఎప్పుడు అర్థమవుతుంది? లా ఆఫ్ అట్రాక్షన్ తెలిసిన తర్వాత. టైం పాస్ కోసం ఎవరినో గేలి చేయటం, ఎవరినో చూసి నవ్వుకోవటం, ఎదుటి వాడిని చూసి వెంటనే ఒక అందరి ముందు హేళన చేయటం, అది జోక్ అని తర్వాత చెప్పడం, అయ్యో నువ్వు ఫీల్ అయ్యావా నేను జోక్ చేశానంటాం. ఈ హ్యాబిట్స్ ఏం చేస్తే ఈ వ్యక్తి పతనానికి దారితీస్తుంది, అతనికి ఆమెకు గౌరవం లేకుండా చేస్తుంది. ఒకరిద్దరి దగ్గరికి మీరు కూర్చున్నప్పుడు ప్రశంసలు కురిపించాలి.
మనకు రైట్స్ ఎక్కడయ్యి ఎదుటి వాడిని హేళన చేయడానికి, ఒకలాంటి హేళనకరంగా మాట్లాడటానికి వాళ్ళు లేనప్పుడు వాళ్ళని విమర్శించుతూ మాట్లాడుతున్నప్పుడు, మీరు లేనప్పుడు మిమ్మల్ని కూడా విమర్శిస్తారు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అదే చెప్తుంది. నువ్వు ప్రేమతో ఈ ప్రపంచంలోకి రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలో దాని మీదే నీ ఫోకస్ ఉండాలి. ఎవరినో అవమానించటానికి, హేళన చేయటానికి, ఎదుటి వాళ్ళ జీవితాల్లో జోక్ చేయటానికి నీకు బానే ఉంటది ఆ క్షణం. వాళ్ళు పడుతున్న వేదన, నీ విమర్శ వల్ల వాళ్ళు అవమానపడి వాళ్ళు పడుతున్న వేదన గమనించినప్పుడు, నువ్వు ఆ స్థానంలో ఉన్నప్పుడు ఆ పెయిన్ ఏంటనేది అర్థమవుతుంది. పైగా నువ్వు విమర్శకుడుగా, విమర్శకురాలుగా ఉండిపోతావు జీవితాంతం. నీకంతా శత్రువులు అవుతారు. సమయం చూసి నిన్ను కూడా అంత పెద్దగా విమర్శ చేస్తారు అని నువ్వు తలదించుకోవాల్సి వస్తుంది. చూడండి, అట్రాక్షన్ మీన్స్ ఆకర్షించటం. మనకి లైఫ్ మారాలి, ఆరోగ్యంగా ఉండాలంటే లోపల కుట్రలు ఈ దేహంలో అనేక రకాలుగా చూస్తూ అసూయ చెందుతూ రెండు పార్టీల్ని, ఒక మన నచ్చిన పార్టీని మనకు అనుకూలంగా మాట్లాడేస్తూ, ఎదుటి వాళ్ళని జుగస్పరంగా మాట్లాడేస్తూ, లేనిపోయిన గ్రాఫిక్స్ అంటిస్తూ వాళ్ళని ఆనందాన్ని పొందుతున్నప్పుడు అదే రూపంలో కూడా నీకు ఇవ్వబడుతుంది అని. మన దగ్గర డబ్బు లేదు అనే బాధ డబ్బు లేనితనాన్ని తీసుకొస్తుంది. పరీక్ష రాయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్ కాకుండా మనకు నచ్చింది రాసి వస్తే పాస్ అవుతామా? అలాగే మన లైఫ్ బాగుండాలంటే మనకు నచ్చిన ఎగ్జామ్ రాయాలి విశ్వంలోకి. రేపటి భవిష్యత్తున నేను ఈ బట్టలు వేసుకుంటాను, ఈ అందమైన ఇంట్లో ఉంటాను, నా శరీర సౌందర్యం ఇంత బాగుంటుంది, నేను అద్భుతంగా మాట్లాడతాను, అందరూ నన్ను ప్రేమిస్తారు, ప్రకృతి పంచభూతాలు అన్నీ నాకు అనుకూలంగా ఉంటాయి. అలా ఉండాలంటే మహోన్నతమైన విశ్వశక్తిలోకి నీ ప్రేమతో కూడుకున్న ఆనందాన్ని పంపించాలి. నేను సంపన్నుడిని, సంపన్నురాలిని, అత్యద్భుతంగా జీవించడానికి ఈ దివ్యమైన భూమి మీద, ఈ గ్రహం మీద నేను జన్మించాను. నాకు ఈ జన్మనిచ్చిన అనంత విశ్వశక్తికి కృతజ్ఞుడై ఉండి ఈ అందమైన ప్రపంచంలో నా లైఫ్ ని సృష్టించుకుంటాను బ్యూటిఫుల్ గా అన్నప్పుడు ఆ బ్యూటిఫుల్ లైఫ్ ఏర్పడింది. మనం తెల్లారి లెగిస్తే ఎలా భావిస్తున్నాం, ఎలా చూస్తున్నాం, ఎలా అంటున్నాం, ఎలాంటి పనులు చేస్తున్నాం, తిరిగి వాటినే పదే పదే పొందుతాం. నీ సమయాన్ని ఒక్క క్షణం కూడా ఎదుటి వాడిని విమర్శించటానికో, అక్కర్లేని విషయాలు జోక్యం చేసుకోవటానికో సమయం కేటాయిస్తే నీకే విపరీతమైన నష్టం జరుగుద్ది, వాళ్ళకు కాదు. నీ సమయాన్ని, నీకు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకోకుండా వృధాగా కోప్పడటం, విమర్శించటం, గేలి చేయటం, డబ్బు లేదని రోధించటం, అనారోగ్యం గురించి ఎక్కువ మందికి ప్రచారం చేయటం, ఆ లైఫ్ అంతా నువ్వే నీకు శత్రువుగా ద్రోహం చేసుకుంటున్నావు అనే సంగతి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ తెలిసినప్పుడు అర్థమవుతుంది. అప్పటిదాకా అర్థం కాదు. ఒక వీడియోలో ఒకటి చెప్పాను, వాళ్ళ నానమ్మ గారు ఆ ఊర్లో అందరినీ తిడుతూ ఉంటే ఈ అమ్మాయి మన క్లాస్ జాయిన్ అయ్యారు, అమెరికాలో ఉంటారు. ఆ వీడియోలన్నీ కూడా ఆమెకు చూపించి దగ్గరగా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆమె ఆశ్చర్యపోయింది. ఆ తర్వాత ఆ పనులన్నీ మానేసి హోపోనోపోనో ప్రేయర్ చెప్పుకుంటూ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 40 సార్లు చొప్పున ఖచ్చితంగా ప్రాణం పెట్టేసేసి ఆ మాట్లాడే తీరు వ్యంగ్యంగా ఇతరుల వాళ్ళని విమర్శించటం, ఇంట్లో వాళ్ళ అమ్మ, ఈ పాప వాళ్ళ అమ్మని కూడా తిట్టేసేయటం, కాఫీ ఇచ్చిన నీ మొహంలా ఉందని అరవటం, దారంటే వెళ్ళే వాళ్ళని విమర్శించటం, పలకరించలో కూడా వ్యంగ్యంగా పలకరించటం, ఏమైనా చూస్తే ఎదుటి వాళ్ళు ఆ స్ట్రీట్ అంటే రావటానికి బదులు మరో స్ట్రీట్ అంటే వెళ్ళిపోవటం, ఏమైనా తిట్టుకోవటం, అవన్నీ కూడా ఆలోచించింది. అంటే నేను ఇంత తప్పు చేస్తున్నానా, అందుకే నా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి ప్రతి నైటు. చాలా బాధపడిపోయేది అనమాట, కాళ్ళు నొప్పులతో, ఒళ్ళు నొప్పులతో, కళ్ళు మంటలతో. ఆ అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేసింది మన క్లాస్ జాయిన్ అయిన తర్వాత, నువ్వే కారణం, ఇదిగో చూడు అని చాలా వీడియోస్ చూపిస్తూ ఆ హోపోనోపోనో విలువను తెలియచేస్తూ నాకు కాల్ చేసినప్పుడు దాన్ని ఎలా చెప్పుకోవాలో నేను రెమెడీస్ అని చెప్పి ఆమెకి హీలింగ్ ప్రేయర్ చేసి చెప్పినప్పుడు కరెక్ట్ గా 3 రోజుల్లో ఆ కాళ్ళ నొప్పులన్నీ తగ్గిపోయాయి. హోపోనోపోనోతో ఆ 3 రోజుల పాటు ఎవరిని విమర్శించలేదు, క్షమాపణలు చెప్పేసి తను ఆత్మశుద్ధి చేసుకుని ప్రేమగా మాట్లాడటం మొదలుపెట్టిన తర్వాత అవి విశ్వంలోకి వెళ్ళి ఆమె శరీరం కూడా పశ్చాత్తాపంతో ఆ ఒకలాంటి క్షమాపణ గుణాన్ని ఆమె కలిగి ఉంది, అందరినీ క్షమించేస్తూ. సో నాకు తెలియక, ఆమెకి తెలియక చేసిన తప్పులన్నిటికీ క్షమాపణ చెప్పినప్పుడు ఆ శరీరంలో దైవశక్తి ఆ శరీరాన్ని పునఃసృష్టి చేసింది. నొప్పులు లేకుండా 4వ రోజు నుంచి మిరాకిల్ జరిగింది. ఇంకా ఆమెలో విపరీతమైనటువంటి ప్రేమ పెరిగింది అందరి మీద. అంటే నాకు నేను వ్యతిరేకతని మూట కట్టుకుంటున్నానా అని అప్పుడు అర్థమైంది. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనం ఇక్కడ పుట్టింది పేరు ప్రఖ్యాతులతో అన్ని అనుభవించటానికి, ప్రేమను పంచటానికి, ప్రతి ఒక్కరిని ప్రేమించటానికి ఇక్కడ జన్మించాం. మనం మంచి వాళ్ళతో సావాసం చేయాలి, జ్ఞానులతో, గొప్ప వాళ్ళతో, విలువైన వాళ్ళతో, అద్భుతంగా మాట్లాడే వాళ్ళతో. ఒక్కొక్కరు మాట్లాడుతుంటే ఎంతసేపు అయినా కూర్చోవాలనిపిస్తుంది అంటుంటారు చూసారా. అట్లాంటి వాళ్ళతో మీరు సావాసం చేసినప్పుడు మన ఆత్మ ఏం చేస్తుంది, 6 నెలలకి వాళ్ళు వీళ్ళు అవుతారు. మనం ఎన్నుకునే స్నేహం గాని, చూసే ప్రదేశాలు గాని, వింటున్న ప్లేసులు గాని, కంటికి చూపించే ప్రతి కూడా ఇంపైనవి, గొప్పవి, అద్భుతమైనవి ఉండాలి. మీ లైఫ్ ఎందుకు మారదో చూడండి. ఇప్పుడు వరకు ఏం చేసామో అన్నిటికీ క్షమాపణలు చెప్పేయాలి. ఈగో ఉండకూడదు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లోనే ఒక రూమ్ లో కూర్చొని లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా పనిచేస్తుందో మీ ద్వారా మీరే నిరూపించుకుంటే, మీకే 3 రోజుల పాటు నేను చెప్పినట్టు చేస్తే మీ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. ఈగో పక్కన పెట్టేసి, కోపాన్ని పక్కన పెట్టేసి, శరీరంలో ఉన్న ద్వేషాన్ని అన్నిటిని పక్కన పెట్టేసి, చక్కగా కళ్ళుప్పు తీసుకుని తల చుట్టూ దిష్టి తీపించుకుని పడేసి, కళ్ళుప్పు 2 టీ స్పూన్లు తీసుకెళ్లి బకెట్ నీళ్ళు గోరువెచ్చని నీళ్ళు వేసుకుని స్నానం చేసేటప్పుడు, నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను అన్నిటి పట్ల, అందరి పట్ల, నాలోని దైవశక్తి పట్ల, ఈ ప్రపంచం పట్ల, మహోన్నతమైన విశ్వ మేధస్సు పట్ల, దేవుని పట్ల, అందరి పట్ల నేను తెలిసి తెలియక చేసిన అన్ని తప్పులకు క్షమాపణ చెప్తున్నాను. ఈ రోజుతో నేను అన్ని విడిచిపెట్టేస్తున్నాను. ప్రతి ఒక్కరిని ప్రేమిస్తానని ప్రమాణం చేస్తున్నాను. అన్నిటిని ప్రేమిస్తానని ప్రమాణం చేస్తున్నాను. నాలోని దైవశక్తి, నాలో పేరుకుపోయిన ఆ నెగిటివ్ అనే ఫ్రేమ్స్ ని తీసేవా ప్లీజ్.
నన్ను బాధిస్తూ నాకు డబ్బు రాకుండా ఏమీ రాకుండా అడ్డుకుంటున్నా ఆ చెడు శక్తులను, ఆ చెడు నెగిటివ్ తీసేవా ప్లీజ్, let it go చేయవా? తప్పకుండా చేస్తాం. Thank you universe, నా కొత్త జీవితాన్ని ఇచ్చావు, నీ జ్ఞానాన్ని తెలియచేసి నీ గురువు ద్వారా ఇంత గొప్పగా నాకు అద్భుతాన్ని చూపించావు, మార్గాన్ని చూపించావు, నీకు నా కృతజ్ఞతలు. నాలో ఉన్న ఆ చెడు లక్షణాలు, అనారోగ్యాన్ని తీసేసినందుకు నీకు నా కృతజ్ఞతలు అంటూ 21 సార్లు చెప్పి స్నానం చేస్తూ, ఆ స్నానం చేస్తున్నప్పుడు మనం సోప్ పెట్టుకున్నప్పుడు, వాటర్ జగ్గుతో పోసుకున్నప్పుడు, లేదా షవర్ ఇప్పినప్పుడు, ఆ మురికి డ్రైనేజీలోకి వెళ్తున్నప్పుడు మీరు ఆ రిలీఫ్ ని పొందాలి. చెడు అంతా క్లీన్ అయిపోతుంది. ఎంత హాయిగా ఉంది, thank you so much అంటూ ప్రేమతో స్నానం చేసి వచ్చిన తర్వాత మీరు ఆ జవాది పొడి రాసుకుని హ్యాపీగా చిరునవ్వుతో రాత్రి నిద్రపోయేంత వరకు రేపటి భవిష్యత్తుని ఆ సంపదలు, డబ్బు, ఖరీదైన ఇంట్లో మీకు కావాల్సిన మంచి రిలేషన్స్, మంచి ఫ్రెండ్స్, మంచి వాతావరణం, ప్రకృతి ఆహ్లాదకరంగా జీవిస్తున్నట్టు సంతోషంగా మీరు ఆలోచించాలి. అద్భుతాలు ఎందుకు జరగవో చూడండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రతి చిన్న విషయానికి ఎవరి మీద అరవకుండా, తిట్టుకోకుండా, వేరెవరిని మనసులో కూడా తిట్టుకోకుండా క్షమించేసి మంచి ఆలోచనలతో, ప్రేమతో, చిరునవ్వును మాత్రమే నవ్వుతూ మీకు చేసిన అన్ని మేలులకు, మీరు అనుభవిస్తున్న ప్రతి దానికి నిజంగా వాస్తవంగా హృదయమంతా ఉప్పొంగిపోతూ thank you చెప్పినప్పుడు ఉదయం నుంచి రాత్రి దాకా 108 సార్లు thank you చెప్పండి. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. సింపుల్ గా మీరు ఈ పనులు చేయండి. ఓ అఫర్మేషన్లు చెప్పేసి అలాంటి అవసరం లేదు. సింపుల్ గా చదువు రాని వాడు కూడా ఇలా చేయొచ్చు. చదవటం రాయటం సంబంధమే లేదు. పేదరికంలో ఉన్న ప్రతి వ్యక్తి ధనవంతుడు అవటానికి ఈ గ్రహం మీద పుట్టారు. మనం అది తెలుసుకోవాలి. ఎక్కువ సార్లు చెప్పాలి. ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన నాకు సంపన్నుడిని, సంపన్నురాలని హక్కు ఉందని తెలియచేసిన మహోన్నతమైన శక్తి నీకు నా కృతజ్ఞతలు. ఆ విధంగా ఈ ప్రపంచాన్ని నాకు అనుకూలంగా మార్చినందుకు నీకు నాకు ధన్యవాదాలు. Thank you, thank you అంటూ ఈ ప్రపంచంలో చేతులు పైకి చాపి ప్రేమగా ఆహ్లాదకరంగా ప్రతి చెట్టును తాకుతూ, ప్రతి రెమ్మను తాకుతూ ఆహ్లాదకరంగా thank you చెప్పినప్పుడు చూడండి, ఈ ప్రకృతి కూడా అట్మాస్ఫియర్ మనకు అనుకూలంగా మారిపోతుంది. అద్భుతాలు జరుగుతాయి. ఇంద్రధనుసు మీకు కనిపిస్తుంది. సీతాకోక చిలుకలు మీ చుట్టూ విశ్వశక్తి సిగ్నల్స్ ఇస్తుంది. ఒక నెంబర్లు కనిపిస్తాయి, ఏంజల్స్ నెంబర్స్. మీ మనసంతా ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రేమ సామ్రాజ్యంలోకి మీరు అడుగు పెడతారు. మీ దేహంలో ఉన్న అనారోగ్యం బయటకు పారిపోతుంది. శత్రువులు మిత్రులు అవుతారు. గడ్డి పరక కూడా మీకు అనుకూలంగా నాట్యం చేస్తుంది. నెగిటివ్తో నిండిపోయిన వ్యక్తిని గడ్డి పరక కూడా పామై కరుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మిరాకిల్ చేయాలని, ఇది చదువుతో సంబంధం లేదని ప్రతి ఒక్కరు, ప్రతి రైతు, కూలి ఎవరైనా ఈ భూమి మీద కోటీశ్వరులుగా మారొచ్చు. ఇది నమ్మినప్పుడు, అలా క్షమాపణ చెప్పి శరీరంలోని ఆ చెడు గుణాలను బయటకు పంపించి ప్రేమతో మారిపోయినప్పుడు, అందరినీ క్షమించేసినప్పుడు, కేవలం ప్రేమనే నింపుకున్నప్పుడు మీ దేహంలో చూడండి ఎన్ని మార్పులు వస్తాయి. మీరే ఆశ్చర్యపోతారు. Thank you చెప్పటం, కృతజ్ఞతలు చెప్పటం, ప్రేమించటం మానకుండా వీటిని అలవర్చుకోండి. మీ హ్యాబిట్స్ కింద మార్చేసుకోండి. ప్రాణం కింద వాటిని భావించి వాటితోనే మాట్లాడండి. కృతజ్ఞతలతో, thank you చెప్పడంతో, ప్రేమగా మాట్లాడటంలో కసురుకోకుండా చాలా చిరునవ్వుతో, ఓర్పుతో మీరు మాట్లాడి చూడండి, మీ కళ్ళ ముందు మిరాకిల్ జరుగుతాయి. మీ జీవితాల్లో మీ బిడ్డలు, మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, నిత్యం యవ్వనంతో సంతోషంగా జీవించాలని ఒక విశ్వగురువుగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much.